హాయ్ అండి. మనం సినిమా వాళ్ళ గురించి బాగా మాట్లాడుకుంటాం, విస్తృతంగా చర్చించుకుంటూ ఉంటాం. అయితే సినిమా వాళ్ళు సినిమా వాళ్ళు అనుకుంటాం కానీ వాళ్ళకంటే వాళ్ళకంటే ఇంకా ఒక వంద రెట్లు ఎక్కువ ఉన్న నికృష్టులు కొంతమంది ఉంటారనమాట. అంటే సినిమా వాళ్ళ బాబుల కంటే బాబులు ఉంటారనమాట. వాళ్ళు చాలామందికి ఎవరికి తెలియదు, సినిమా వాళ్ళే నికృష్టులు, చాలా నీ నీచమైన పనులు చేస్తూ ఉంటారు అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ ఏంటంటే సినిమా వాడు ఎందుకు అంటే వాడు సెలబ్రిటీ కాబట్టి, వాళ్ళు సెలబ్రిటీస్ కాబట్టి వాళ్ళ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ మన సమాజంలోనే మన పక్కనే మనతోనే ఉంటారు అట్లాంటి వెధవలు, నికృష్టులు, మహానికృష్టులు, దరిద్రపు గొట్టు ఎధవలు, అట్లాంటి వాళ్ళు ఎంతోమంది ఉంటారండి. ఒక్క ఒక్కడు ఒక్క ఒక్క ఎధవ గురించి మాట్లాడతాను నేను. ఇవాళ నాకు ఎవరో ఫోన్ చేసి చెప్పారు, ఫలానా వాడు సెంట్రల్ గవర్నమెంట్లో ఉద్యోగం చేస్తూ ఉండేవాడు. వాడేంటంటే దొంగ సర్టిఫికెట్తో రిజర్వేషన్ తెచ్చుకుని ఉద్యోగం చేసుకున్నాడు, ఉద్యోగంలో చేరాడు, సెంట్రల్ సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం. సర్టిఫికెట్ ఒక్కటే కాదండి, వాడి అంతా కూడా జిత్తుల మారి నక్క వేషాలు వేస్తూ ఉండేవాడు అనమాట. ఏంటంటే వాడు చేసిన పని డేట్ ఆఫ్ ఇయర్ కూడా మార్చుకున్నాడండి. అంటే బర్త్ ఇయర్ కూడా మార్చుకున్నాడు అనమాట. అంటే ఏంటంటే వాడు నలభై ఏడులో పుట్టాడు అనుకోండి, నలభై ఎనిమిదిలోనో నలభై తొమ్మిదిలోనే పెట్టు. అంటే ఏంటంటే ఓకే ఫైన్, కానీ ఏంటంటే మార్చుకున్నాడు, ఓకే బాగానే ఉంది. కానీ ఏంటంటే వాడు రిటైర్మెంట్కి నేను రెండు సంవత్సరాలు ముందు ముందు రిటైర్ అయిపోయాను, ఎందుకంటే నేను యాక్చువల్గా నలభై తొమ్మిదిలో పుట్టాను, నలభై ఏడు అంటే మరి నువ్వే వేసావు కదా, నువ్వే కదా బర్త్ సర్టిఫికెట్ ఇచ్చింది అని అంటారు గవర్నమెంట్ వాళ్ళు. ఇట్లాగ వాళ్ళతో వచ్చే ఒక తొండి చేసి వాళ్ళతో గొడవ పెట్టుకుని ఒక ఒక పనికి మాలిన లాయర్ని పెట్టుకుని, మరి ఆ లాయరు ఎందుకు మరి వీడితో వాదించాడు అంటే ఏంటంటే వీడు లంచగొండి వెధవ. ఈ లంచగొండి వెధవ బాగా డబ్బులు అందరికీ బాగా పెట్టాడనమాట, బాగా పెట్టి పోషిస్తూ ఉంటాడు వీడు. ఢిల్లీ నుంచి గల్లీ వరకు రకరకాలైన ఇన్ఫ్లుయెన్స్లు, రకరకాలైన మనుషులకి రకరకాలైన ల్యూర్ చేస్తూ ఉంటాడు. అంటే ఏంటంటే వాళ్ళకి ఏమి వాళ్ళు వాళ్ళు దేనికి పడిపోతారో అవి వాళ్ళు వాళ్ళకి ఇస్తూ వాళ్ళకి సప్లై చేస్తూ ఉంటాడనమాట ఈ వీడు, ఈ వెధవ. వీడి మీద ఎందుకు ఇంత కోపం మాట్లా కోపంగా మాట్లాడుతున్నాను అంటే చెప్తానండి. అయితే వాడు ఇవాళ చాలా దీనమైన పరిస్థితిలో వాడు చచ్చిపోయాట. వాడు అంటే ఏంటంటే వాడు రాత్రి రాత్రి బాగా రక బాగా విపరీతమైన దీనిలోకి వెళ్ళిపోయి నొప్పులు, ఒళ్ళు నొప్పులు అవన్నీ ఉండే. అంటే ఏంటంటే వాడికి డయాబెటీస్ ఉంది, తెగ తింటాడు, డయాబెటీస్లో ఏం తినకూడదు అవి తింటాడు, థైరాయిడ్ ఉంది, మళ్ళీ కొలెస్ట్రాల్ కూడా చాలా ఎక్కువ ఉన్నది. ఇంకోటి ఏంటంటే వాడికి నడుము కూడా విరిగిపోయిందనమాట. నడుమి నడుము మొత్తం ఎముకలన్నీ డిస్క్ అంతా కుంగిపోయింది. చాలా కాలంగా వాడు వీల్ చైర్లోనే నడుస్తున్నాడు అనమాట. అట్లాంటి వాడు రాత్రి చచ్చిపోయాడని చచ్చిపోయాడని నాకు నాకు సమాచారం వచ్చింది.
అయితేనండి ఇట్లాంటి వాళ్ళు కర్మ కర్మ అంటారు కదా, కర్మ is a bitch అని ఒక దరిద్రపు గొట్టు ఎధవ మాట మాట్లాడతారు. కానీ అది ఎవడో వాడెవడో ఇంగ్లీష్ వాడు అంటే కర్మ అనేది వాడికి సరదాగా ఉన్నది, కర్మ అనేది వాడాలి. కానీ ఏంటంటే బిచ్ ఏంటండి, బిచ్చి బిచ్ కాదు. నన్ను అడిగితే కర్మ is a shadow అంట, లాంగ్ షాడో అంట. కర్మ ఎప్పుడైనా సరే మనని మనం వెంబడిస్తూ ఉంటుందంట. బిచ్చి బిచ్చి అనే వాళ్ళకి వాళ్ళని చూస్తే అసహ్యం పుడుతుంది నాకు. ఆ బిచ్ అనే మాట చూస్తే అర్థం అసహ్యం పుడుతుంది. కర్మ అంటామేంటి, బిచ్చి అంటామేంటి? మనం చేసుకున్న వాటికి మనమే అనుభవిస్తాం, అది బిచ్చి కాదు పాడు కాదు. అయితేనండి వీడికి కూడా అట్లాగే కర్మ is a shadow అన్నట్టుగా వాడు ఏంటంటే చచ్చిపోయాడు. వీడు భక్తి అనేది ఒక నాలుగు మూడు దేవుడి పటాలు పెట్టుకుని, ఆ సాయిబాబా ఫోటోలు పెట్టుకుని, ఆ ఫోటోలు పెట్టుకుని పెద్ద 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 పెద్దవి లైఫ్ సైజు పెయింటింగ్లు వేయించి, ఆ దేవుళ్ళ పెయింటింగ్లు వేయించి, భ భజనలు వాడికి రాని భజనలన్నీ పిచ్చి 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 రాగాలతో పిచ్చిగా లల్లాయి పదాలు పాడుకుంటూ, డప్పు కొట్టిస్తూ, డోలు కొట్టిస్తూ, సన్నాయిలు కొట్టిస్తూ, లేకపోతే హార్మోనియంలు కొట్టిస్తూ, అంటే ఏంటంటే ఆ వాయిద్యాల ముందు వాడు వాడు ఆ వాయిద్యాలు లేకుండా పాడలేడు వాడు. పా పాడతాడు కానీ ఏంటంటే పాడతాడు అంటే ఏంటంటే అవి డామినేట్ చేస్తాయి. వీడు ఏం పాడుతున్నాడో ఎవడికేం తెలియదు, అంటే వాడికి దురదనమాట. అయితేనండి ఇట్లాంటి వాడు ఆ ఇంట్లో ఇంట్లో పెళ్ళాం పిల్లలు ఇద్దరు కొడుకులు ఉంటారు వాడికి. అయితే చాలామందిని వాడు ఆడ పెళ్ళాం పిల్లల్ని ఆ ఇంట్లో ఉంచి, వాడి ఇంట్లో సొంత ఇంట్లో ఉంచి ఇంకొకటి ఏదో ఒక షెడ్డు లాంటిది ఏదో ఒక ఒకటి ఆశ్రమం అని పెట్టి దానిలో అన్ని పువ్వులు తీగలు గార్డెన్లు అవి ఇవి బాగా మొక్కలన్నీ పెంచి అక్కడ గార్డెన్ అని పెట్టి, అంటే ఏంటంటే వీడు చేసే కార్యక్రమం కలాపాలు ఇళ్లల్లో ఇంట్లో వాళ్ళకి ఎవరికి తెలియకూడదని వేరే అమ్మాయిలు వీళ్ళందరూ అంటే ఏంటంటే అక్కడ ఆశ్రమాన్ని చూసుకునేందుకు అమ్మాయిలు కూడా తీసుకొచ్చేవాడు చుట్టుపక్కల. అంటే వీడికి బ్రోకర్లు ఉంటారన్నమాట, అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ కాబట్టి వాళ్ళని వీళ్ళని బాగానే సమకూర్చుకున్నారు. వాళ్ళందరూ బ్రోకర్లుగా ఉండి అమ్మాయిల్ని సప్లై చేస్తూ ఉంటారు. అమ్మాయిలు కూడా ఎవరు అంటే వాళ్ళు సింగిల్ లేడీస్ అనమాట. డివోర్సీస్ కావచ్చు, లేకపోతే భర్తని పోగొట్టుకున్న వాళ్ళు కావచ్చు. అట్లాగూ పిల్లలు ఉన్నా కానీ ఓకే, వాడికి ఏం పర్వాలేదు, పిల్లల్ని ఎక్కడో ఎక్కడో అనాథాశ్రమంలోనో ఎక్కడో చేరుస్తాడు, దాన్ని తెచ్చుకుని అక్కడ వాడు ఆశ్రమం అనే కొంపలో పెట్టుకుంటూ ఉంటాడు. నలుగురు ముగ్గురిని పెట్టుకుంటూ ఉంటారు. అదేమంటే చాలా భక్తి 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 భావనతో చూస్తున్నట్టు పోజు పెడతాడు. కానీ వాడు ఎంత కామాంధుడంతే వాళ్ళందరినీ వాడుకుంటాడు, వాడుకుంటూ ఉంటాడు. వాళ్ళందరినీ అక్కడే ఉద్యోగాలు ఉద్యో వాళ్ళకి వాళ్ళ చేత వంటలు చేయించుకుని వార్పులు చేయించుకుని వచ్చే పోయే వాళ్ళందరికీ కూడాను అసలు అబ్బో వాడు చేస్తున్నది మామూలుగా కాదండి. అయితేనండి ఒక ఆవిడని వాడుకున్నాడు ఇట్లాగే. ఒక ఆవిడ ఏంటంటే ఒక సింగిల్ లేడీ అనమాట. అది ఏంటంటే ఇద్దరు కొడుకులు ఉన్నారు ఆవిడకి. ఆవిడని వా చాలా కాలంగా ఆవిడతో కూడాను ఒక రకమైన సంబంధం పెట్టుకున్నాడు, ఒక ఒక శారీరక సంబంధం పెట్టుకున్నాడు. వీడికి ఇదే పని అనమాట. వీడు లియో, పైగా వీడు ఏంటంటే వీడు ఆగస్టులో పుట్టాడండి.
వీడు లియో అనమాట. లియో వాళ్ళకి ఏంటంటే అమ్మాయిలు మీద కొంచెం ఒక రకమైన సానుభూతి, కానీ వీడికి సానుభూతి ఎక్కువయ్యి ఆ సెక్స్గా మారిందనమాట. ఇంకా పిచ్చి వాడు కామాంధుడైపోయి మొత్తం వాడు కన్ను మిన్ను కనిపించకుండా తయారయ్యాడనమాట. అట్లాంటి వాడనమాట వీడు. అయితే ఆ ఎవరైతే ఆడ ఆడవాడ ఒక ఆవిడుందో, ఇద్దరు మగపిల్లల తల్లి అని చెప్పాను కదా, ఆవిడ చదువుకున్నది పాపం, ఏదో చదువుకున్నది, వీడికంటే మామూలుగానే కులంలో కూడాను ఏదో మామూలు ఓసీ కులానికి సంబంధించింది. అయితేనండి ఇద్దరు కొడుకులు ఇద్దరు పిల్లల తల్లి, ఏదో పాపం ఏదో కష్టపడుతున్నది, ఏదో వీడేదో లంచం తీసుకుని లంచాలు లంచగొండి ఏదో కాబట్టి డబ్బులు బాగా మూలుగుతున్నాయి కాబట్టి దానికేదో విదజల్లుతూ ఉండేవాడు, దాన్ని వాడుకున్నాడు. ఒక రోజున ఇట్లాగూ నాకు అది ఫోన్ చేసింది వీడికి. ఫోన్ చేసి నాకు ఇట్లా ఉద్యోగం వచ్చింది సూపర్ మార్కెట్లో అకౌంటెంట్గాను, అకౌంటెంట్ కమ్ స్టోర్ కీపర్గా మేనేజర్గాను ఇట్లాగూ అంటే చదువుకున్నది కాబట్టి పాపం ఏదో కాస్త కూస్త బాగా లెక్కల్లో అవి బాగా బాగా ఆరి ఆరి తేలింది కాబట్టి ఏదో అందుకుంటే వాడికి కడుపు రగిలిపోయింది. అంటే జీతం ఎంతంటే అప్పుడే ఒక ఇరవై ఏళ్ల క్రితం విషయం నేను చెబుతున్నా. జీతం ఎంత అంటే పది పదివేలు ఎంత చెప్తే వీడికి ఉడుక్కుపోయాడు, ఉడికిపోయాడు బాగా. అయితే ఇంటికి రమ్మని ఆశ్రమానికి రమ్మన్నాడు. ఆశ్రమానికి వెళ్ళింది పాపం. వెళ్ళిన తర్వాత ఏదో గిల్లి కజ్జాలు పెట్టుకుని వాడికి కుళ్ళు అనమాట, కుళ్ళు మోతతనంతో చచ్చిపోయి దాన్ని అమ్మాయిని ఏం చేశాడంటే అక్కడ ఉన్న ప్లాస్టిక్ కుర్చీ తీసుకొచ్చి ఇదిగో ఇక్కడ ఇక్కడ కొట్టి ఇక్కడ కొట్టి చేతు చేతులతో ఆ చెంప పగలగొట్టి ఈ చెంప పగలగొట్టి, అంటే పాపం సార్ నేను వెళ్ళేటప్పుడు మార్కెట్కి సూపర్ మార్కెట్కి వెళ్ళబోయేటప్పుడు వస్తాను నీ దగ్గరికి అని చెప్పింది. అదే ఫస్ట్ డేన జాయిన్ అవబోతున్నది అనమాట. అంటే ఈ ఈ దరిద్రపు నికృష్టుడు, ఈ త్రాష్టుడు వీడు రమ్మని చెప్పి సరే వెళ్ళేటప్పుడు ఇక్కడికి రా అన్నాడు. దాన్ని రమ్మని చెప్పి అట్లా అట్లా చేసి తగాదా పెట్టుకున్నాడు పాపం. తగాదా పెట్టుకుంటే మొత్తం కన్నంతాను మొత్తం వాచిపోయింది, చెవ్వంతా కూడాను ఒక చెయ్యి ఒక చెవ్వంతా కూడాను మొత్తం స్తంభించిపోయింది, విని వినిపించటం మానేసింది. ఇట్లాంటి పరిస్థితుల్లో అసలు ఏం చేయాలో, చెయ్యి అంతా ఇగో ఈ చెయ్యంతా ఇక్కడ ఈ చెయ్యంతా కూడాను విరిగిపోయింది. అంటే వా నాకు త్రాష్టుడు, ఆ చెత్త చెత్త వెధవ దరిద్రుడు, ఆ నికృష్టుడు వాడు, ఆ కామాంధుడు వాడు ఏం చేశాడంటే ఆ ప్లాస్టిక్ కుర్చీతో కొట్టాడనమాట. సరే అయితే ఆవిడ నా దగ్గరకు వచ్చిందనమాట. నా దగ్గరికి ఎందుకు వచ్చింది అంటే నేను ఒక ఎన్జిఓ ఒక ఆర్గనైజేషన్ నడుపుతూ ఉండేదాన్ని, ఆడవాళ్ళకి బాగా కౌన్సిలింగ్ ఇస్తూ ఉండేదాన్ని. చాలా కాలం చేశానండి అది హైదరాబాద్లో. నేను హైదరాబాద్లో జరిగిన విషయం నేను చెప్తున్నాను ఇప్పుడు. అయితేనండి ఇదిగో ఇదిగో ఎన్జిఓ ఇది ఇదనమాట. దీనిలో చాలామంది మంచి మంచి వాళ్ళందరూ ఉన్నారండి, చాలా మంచి వాళ్ళు. మల్లాది సుబ్బమ్మ గారు ఉన్నారు అడ్వైజర్ గాను, తర్వాత వైస్ శేఖర్ గారు అని ఒక అపూర్వ హాస్పిటల్స్, తర్వాత రాధాకృష్ణ గారు అని ఆయన కోచ్ పర్సనాలిటీ క్రిష్, ఆయన క్రిష్ అనేది పర్సనాలిటీ డెవలప్మెంట్, ఇవన్నీ మంచి మంచి వాళ్ళు ఉన్నారన్నమాట. అయితే వచ్చింది ఆవిడ నా దగ్గరికి, చాలా బాధపడ్డా నేను. తర్వాత వెళ్ళి మాట్లాడదాంలే కదా అని చెప్పి ఆ అమ్మాయి పోలీ నేను ముందు పోలీస్ స్టేషన్కి వెళ్దాం అనుకున్నాను, ఎందుకంటే నా దగ్గర పోలీస్ వాళ్ళు కూడా చాలామంది ఉండేవాళ్ళు అనమాట. వెళ్ళి వెళ్దాం అనుకుంటే ముందు అనుకున్నాను, సరే వాటితో ఎందుకు కాంప్రమైజ్ చేద్దాము, కాంపన్సేట్ ఇప్పిద్దాము, పోలీసు కేసులు అంటే చాలా కాలం పడుతుంది కదా అని అట్లా వెళ్ళిపోయాను. ఏదో మొత్తానికి ఏదో వాడు ఒప్పుకున్నాడు, కొట్టినట్టు ఒప్పుకున్నాడు. నేను కూడా రికార్డు చేసుకున్నాను కంప్లీట్గాను, మొత్తం వాడికి తెలియకుండానే చక్కటి డివైస్ ఉండేది నా దగ్గర, ఎవరికి తెలియదు అనమాట ఆ రోజుల్లో. అయితేనండి అట్లాంటివి వేసుకున్నాను, చేసుకున్నాను, అయిపోయింది. తర్వాత వాడితో, ఇదిగో నువ్వు ఇవన్నీ చెప్పావు కదా, నువ్వు దీనికి ఇంత డబ్బులు ఇచ్చేసేయి, దాంతో వదిలిపెట్టేసేయి, ఆ గోల నీతో పడదు ఇంకా అని చెప్పేశాను. సరే కాంప్రమైజ్ అయిపోయారు. అట్లాగూ వాడు అట్టా చచ్చి చావు నీచమైన చావు చచ్చాడు. బతుకున్నప్పుడే నాలుగు ఐదు సంవత్సరాలుగా వాడు నరకం చూశాడండి. కాబట్టి ఏంటంటే ఎక్కడికి కూడా మనం చేసుకున్న పాపాలు ఎక్కడికి వెళ్ళిపోవు. ఈ మగవాళ్ళ దురహంకారం, ముఖ్యంగా కొంతమంది ఇదిగో ఈ ఈ ఈ దొంగ సర్టిఫికెట్లను పెట్టుకుని మొత్తం అడ్డదిడ్డంగా మొత్తం మన వ్యవస్థని వాడుకునే మనుషులు, తర్వాత బయటపడుతుంది వాళ్ళ వ్యవహారాలన్నీ. కానీ ఏంటంటే వాళ్ళ వాళ్ళ పబ్బంగా మాత్రం వాళ్ళు గడిపేసుకుంటూ ఉంటారు. సెంట్రల్ నుంచి మొత్తం గల్లీ దాకా మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, రాజకీయ నాయకులు, గూండాలు, రౌడీలు అందరూ వాడి దగ్గరే ఉండేవాడండి. వాడు చెయ్యని అరాచకాలు లేవన్నమాట. అట్లాంటి వాడనమాట, అంత నికృష్టుడు అనమాట. అట్లాంటి చావు వాడు చచ్చాడు. ఇవాళ చాలా హాయిగా ఉంది నాకు. ఆ అమ్మాయే నాకు ఫోన్ చేసిందనమాట, ఆ అమ్మాయే ఫోన్ చేసింది పాపం. అయితేనండి ఇదన్నమాట సంగతి. కాబట్టి ఏంటంటే ఇదిగో ఇట్లాంటి ఎదవలని వాళ్ళకి నేను సింహ స్వప్నంగా ఉన్నాను ఎంతకాలం. వాడు నన్ను చూస్తే గజగజలాడుతూ ఉండేవాడు అనమాట. ఎందుకంటే ఎందుకంటే నేను కరెక్ట్గా నేను వాదించి బలైన విక్టిమ్స్ కోసం నేను పోరాడేదాన్ని కాబట్టి నన్ను నేనంటే చాలామందికి భయం వేస్తూ ఉండేదన్నమాట. ఇదండి సంగతి వాడి గురించి. హైదరాబాద్లో ఉండేవాడు, ఎక్కడ ఉండేవాడు, వాడి పేరు, వాడు గొడవ నేను చెప్పటం లేదు. కానీ ఇంతే మగాడు అహంకారం ఎట్లా ఉంటుంది అని చెప్పటానికి, కర్మ అనేది ఎట్లా పనిచేస్తుంది అంటానికి మాత్రం ఇదిగో ఈ వీడియో చేశాను. బై అండి, లవ్ you all, by.